అందరికీ నమస్తే అండి. అందరికీ వచ్చే సందేహం, ఎవరైనా ఒక వ్యక్తి సొంతంగా సంపాదించిన ఆస్తులు ఉంటే పిల్లలకు హక్కు ఉంటుందా? హిందూ వారసత్వ చట్టం ప్రకారం ఎవరు లీగల్ వారసులు అంటే, సహజంగా మన ఇంట్లో మన బంధువుల మధ్య ఎక్కువగా కలహాలు వచ్చే విషయం ఆస్తి హక్కులు. అంటే ఒక వ్యక్తి సొంతంగా సంపాదించిన ఆస్తి మీద పిల్లలకు హక్కు ఉంటుందా, భార్యకు హక్కు ఎంత, అన్న తమ్ముడు అక్క చెల్లి హక్కులు ఎలా ఉంటాయి అనేటటువంటి విషయాలు ఇవన్నీ మనము Hindu Succession Act nineteen fifty six ప్రకారం క్లియర్గా చెప్పుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే helpful video, general awareness for all. మొదటగా సెల్ఫ్ అక్వైర్డ్ ప్రాపర్టీ అంటే అంటే సొంతంగా ఒక వ్యక్తి తన శ్రమతో, తన డబ్బులతో, ఉద్యోగం, బిజినెస్, ఏదైనా లీగల్ ఇన్కమ్ ద్వారా కానీ కొనుక్కున్న ఆస్తిని సెల్ఫ్ అక్వైర్డ్ ప్రాపర్టీ అంటారు. ఇది పూర్వీకుల ఆస్తి కంటే భిన్నంగా ఉంటుంది. అంటే ఏంటి? తండ్రి సంపాదించింది, తల్లి సంపాదించింది, వ్యక్తి తన పేరున కొనుక్కున్న భూమి, ఇల్లు, ఇవి సెల్ఫ్ అక్వైర్డ్ ప్రాపర్టీ. అంటే ఈ ఆస్తి మీద పూర్తి హక్కు ఆ వ్యక్తిదే. పిల్లలకు హక్కు ఉంటుందా అంటే హిందూ చట్ట ప్రకారం పిల్లలకు జీవితంలో హక్కు లేదు. అయితే Hindu Succession Act nineteen fifty six Supreme Court ప్రకారం ఏంటంటే, తండ్రి తన సొంత సంపాదించిన ఆస్తి మీద పిల్లలకు జీవించి ఉన్నప్పుడు హక్కు ఉండదు. తండ్రి ఎవరికైనా ఇవ్వచ్చు, భార్యకు, కొడుకుకు, కూతురికి, స్నేహితుడికి, లేదా చారిటీకి, ఏదైనా ధర్మ సంస్థలకు, దేవాలయాలకు, ఎక్కడైనా ఇచ్చే అవకాశం అతనికి ఉంది. అయితే ఎందుకు హక్కు ఉండదు అంటే, self acquired property hundred percent తండ్రి వ్యక్తిగత హక్కుగా పరిగణిస్తారు. ఎప్పుడు వస్తుంది పిల్లలకు హక్కు అంటే, తండ్రి మనవడు వితౌట్ will deed intestate మరణించిన తర్వాత మాత్రమే హక్కులు ప్రారంభమవుతాయి. తండ్రి మరణించిన తర్వాత legal heirs ఎవరు అంటే హిందూ సక్సెషన్ యాక్ట్లో చెప్పబడింది. Act Hindu Succession Act section eighteen order ప్రకారం ఏంటంటే, తండ్రి వద్ద వీలునామా లేకుండా మరణిస్తే ఇంటెస్టేట్గా క్లాసెస్ ఉంటాయి అందులో ఆస్తి హక్కుకు సంబంధించి. అంటే క్లాస్ వన్, క్లాస్ టూ లాగా. క్లాస్ వన్ హెయిర్స్ అంటే ఫస్ట్ క్లాస్ హెయిర్స్ అంటే వారసులు అంటే భార్య, కొడుకు, కూతురు, అమ్మ. ఇవాళ ఉన్న చట్టం ప్రకారం కూతురు కూడా కొడుకులాగే హండ్రెడ్ పర్సెంట్ సమాన హక్కు కలిగి ఉంది. తండ్రికి భార్య, ఒక కొడుకు, ఒక కూతురు, ఒక తల్లి ఉంటే ఆస్తి నలుగురికి సమానంగా పంచబడుతుంది ఈ సొంత ఆస్తిలో. ఇప్పుడున్న పరిస్థితి ప్రకారము సెక్షన్ థర్టీ టెస్టామెంటరీ సక్సెషన్ అంటే తండ్రి విల్ రాస్తే ఆస్తిని ఎవరికైనా ఇవ్వచ్చు. ఓన్లీ సన్కి ఇవ్వచ్చు, ఓన్లీ డాటర్కి ఇవ్వచ్చు, కేవలం వైఫ్కే ఇవ్వచ్చు, లేదా బయట వారికి కూడా ఇచ్చే హక్కు అతను కలిగి ఉంటాడు. పిల్లలు కోర్టులో ఇది నా హక్కు అని ఫైట్ చేసే అవకాశం లేదు. మ్యారేజ్ అయిన తర్వాత మ్యారీడ్ డాటర్కి హక్కు ఉంటుందా అంటే అవును అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే రెండు వేల ఐదు అమెండ్మెంట్ తర్వాత మ్యారీడ్ డాటర్ ఆల్సో Equal rights. Unmarried daughter, son అందరికీ సేమ్ హక్కు. ఇది సుప్రీంకోర్టులో తీర్పులో చెప్పడం జరిగి ఉంది. ఒకటో క్లాస్ వారసులు ఉన్నారంటే రెండో వారికి హక్కు ఉండదు. క్లాస్ ఫస్ట్ హెయిర్స్ లేని వారిలో ఉదాహరణకు వైఫ్, చిల్డ్రన్, మదర్ లేనప్పుడు తర్వాత హక్కు వచ్చేవాళ్ళు రెండో తరం వారసులు, class second heirs. Class second heirs అంటే father, brother, sister, grandchildren, son's daughter, other as per the schedules ఉంటాయన్నమాట. ఎగ్జాంపుల్, తండ్రికి భార్య లేదు, పిల్లలు లేరు, అమ్మ లేదు, అయితే ఆస్తి తండ్రి ఫాదర్కి వెళ్తుంది. తండ్రి కూడా లేనప్పుడు బ్రదర్ సిస్టర్కి వెళ్తుంది. ఈ విధంగా కూడా పంచబడుతుంది. అడాప్షన్ మెయింటెనెన్స్ యాక్ట్ ప్రకారము అడాప్టెడ్ చైల్డ్, ఓన్ చైల్డ్ పూర్తి హక్కు ఉంటుంది. డైరెక్ట్గా హక్కు ఉండదు, కానీ unless father is in a will అట్లా అనమాట. తల్లి సంపాదించిన ఆస్తి కూడా ఇదే రూల్ వర్తిస్తుంది. తల్లి మరణించినప్పుడు class heirs husband, son, daughter, mother, ఇలా ముఖ్యమైనటువంటి సుప్రీంకోర్టులు చెప్పబడి ఉన్నాయి. సెల్ఫ్ అక్వైర్డ్ ప్రాపర్టీ మీద హక్కుల విషయంలో చాలా అపోహలు చాలామందికి ఉన్నాయి. Hindu succession act ప్రకారము తల్లి లేదా తండ్రి జీవించి ఉన్నప్పుడు వారి ఆస్తి మీద మీకు హక్కు లేదు. వారి మరణం తర్వాత మాత్రమే క్లాస్ వన్ హెయిర్కి ఆస్తి సమానంగా పంచబడుతుంది. వాళ్ళు లేని పక్షంలో క్లాస్ టూ హెయిర్స్, బంధువులు వారికి ఇలా వెరిఫై చేస్తూ ఉంటారు కోర్టు వారు. ఈ వీడియోలో మీ కుటుంబ సభ్యులు కానీ, బంధువులు కానీ, మీ తండ్రి గారి ఆస్తి కానీ, మీ తల్లిగారి ఆస్తి కానీ ఎటువంటి అపోహలు ఉన్నా కూడా ఈ వీడియో ద్వారా తొలగుతాయని నేను ఆశిస్తున్నాను. అంతేకాకుండా హిందూ సక్సెషన్ యాక్ట్లో క్లియర్గా చెప్పబడింది. చట్టంలో ఏమేం చెప్పబడియో అనే అన్నీ కూడా నేను మీకు వివరంగా వివరించాను. ఎందుకంటే ఒక వ్యక్తి సొంతంగా సంపాదించినప్పుడు అతనికే హక్కు. అలా కాకుండా పూర్వీకుల ద్వారా వారసత్వంగా వచ్చినట్లయితే కేసు వేయటానికి, ఫైట్ చేయటానికి వారసత్వంగా ఆస్తి దక్కించుకునే అవకాశం ఉంటుంది తప్ప కేవలం ఒక వ్యక్తి ఆడైనా మొగైనా సొంతంగా సంపాదిస్తే మాత్రం పిల్లలకు ఫైట్ చేసే హక్కు ఉండదు. కాబట్టి ఇది గమనించి కేసు వేసేటప్పుడు అన్ని పరిశీలించి మీ దగ్గరలో ఉన్న మంచి లాయర్ గారిని సంప్రదించి వారి సలహా తీసుకొని లీగల్గా ప్రొసీడ్ అవ్వండి. లేని పక్షాన అనవసరమైన కేసు పెట్టుకోవడం ద్వారా కోర్టులో ఇబ్బందులు పడే అవకాశం ఉంది, ధనాన్ని టయాన్ని కూడా నష్టపోయే అవకాశం ఉంది. నేను అందరికీ అవగాహన కల్పించే ఉద్దేశంతో చిన్న చిన్న పాయింట్స్ వారీగా వీడియోలు చేస్తున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఎందుకంటే ఈ వీడియో అందరికీ పంపించడం ద్వారా కామన్గా ఒక కేసు వేయాలంటే ఓకే, ఏ ఆస్తి పూర్వీకుల ఆస్తి, సొంత ఆస్తి, ఎవరి దగ్గర నుంచి వచ్చింది, ఎన్ని తరాలకు ఉంది, దీని డాక్యుమెంట్స్ ఉన్నాయా అన్నీ చెక్ చేసుకోవాలి. అంటే రిజిస్ట్రేషన్ చేసిన తర్వాత లింక్ డాక్యుమెంట్స్ కానీ, ఎంతమందికి పంచబడింది, ఎంత మిగిలింది, ఏమేమి ఆస్తులు ఉన్నాయి, ఎంత ఉన్నాయి అన్నీ క్యాలిక్యులేట్ చేసుకొని అప్పుడు ఫార్వర్డ్ అయ్యి కేసు వేయడం ద్వారా మీరు గెలిచే అవకాశం ఉంటుంది తప్ప కేవలం తండ్రి దగ్గర ఉన్నటువంటి డబ్బుని తీసుకోవాలని, ఆస్తిని తీసుకోవాలని, పంచుకోవాలని కోర్టులో సూట్ ఫైల్ చేయకూడదు అనేటటువంటిది చట్టంలో చెప్పబడింది. నెక్స్ట్ వీడియోలో పూర్తి వివరాలతో ఒక కొత్త వీడియో చేద్దాం అనుకుంటున్నాను. భారతీయ న్యాయ సంహిత జూలై రెండు వేల ఇరవై నాలుగు నుంచి అమల్లోకి వచ్చింది. దానిలో ఉండే ముఖ్యమైన సెక్షన్స్ కూడా మీకు తెలియజేస్తాను. సెక్షన్స్ లిస్టు, ఏ సెక్షన్ వల్ల ఏ ఉపయోగం అనేది తెలియజేస్తాను. వీడియోని కంపల్సరీగా మీరు చూసి మీ విలువైన కామెంట్ కూడా ఇవ్వండి. మీకు కావాల్సిన వీడియోలు కూడా కామెంట్ చేయండి. పలానా సబ్జెక్ట్ కావాలి సార్, పలానా కంటెంట్ కావాలని చెప్తే నేను మీకోసం చేస్తాను. Thank you for watching. See in the next video.